వంకాయ పెరుగు పచ్చడి చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. అది ఎలా చేయాలనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే లైక్ ఇచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎలా ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అయితే ఉప్పు నీళ్ళల్లో వేసేసాను కట్ చేసుకొని. నేనైతే కనుక అర లీటర్ కొద్దిగా తక్కువగా తీసుకున్నాను పెరుగు అనేది. ఇంకా చూసారా, ఆ పెరుగుని బాగా గులగలు లేకుండా బాగా కలుపుకొనేసి ఇప్పుడైతే కనుక మనకి ఎంత వాటర్ కావాలో, మనకి తిక్కుగా కావాలా పలుసుగా కావాలా అనేది అది మన ఇష్టము. దాంట్లో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. ఈ లోపల వంకాయనైతే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసాను, వంకాయ ముక్కల్ని అయితే అందులో వేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ పసుపు వేసి బాగా సన్న మంటలో ఫ్రై అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్ వంకాయని. నేనైతే కనుక చిన్న వంకాయలు ఒక 3 వంకాయలు కాలు కిలోకి తక్కువగా వంకాయలు అయితే తీసుకున్నాను. మూత పెట్టామంటే తొందరగా మగ్గుతాయి వంకాయ అనేది. ఇంకా అందుకనేసి నేను మూత పెట్టాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. వేసామంటే వంకాయ అనేది తొందరగా అయితే మగ్గుతుంది. కొద్దిగా మనకి ఎంత కావాలో అంత ఉప్పు సాల్టు అలాగే పసుపు వేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నామంటే ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ పెరుగు తిరువాత పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేస్తే కనుక ఎలా ఉన్నది మొన్న ఆ వీడియో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. నేనైతే నాకు ఎంత వాటర్ కావాలో ఎంత థిక్ కావాలో అంత వాటర్ అయితే కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక మనం దాంట్లోకి ఇంకేమేం కావాలో చూసేద్దాం. వంకాయ అయితే మగ్గుతూ ఉంది కదా. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకున్నామంటే కనుక. ఎవరికైనా వంకాయ నచ్చిన వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఇలా చేసినామంటే ఇంకా తినాలనేలాగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే వంకాయ చూసారా, ఇంకా ఫ్రై అవ్వలేదు. సన్న మంటలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వంకాయ అనేది బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది పెరుగు పచ్చళ్ళకి. చూసారు కదా, వంకాయ అయితే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వంకాయని చల్లారి పక్కన పెట్టుకున్నాం. చల్లారేదానికి చాలా అంటే చాలా ఉంటుంది. ఈ లోపల తిరగమాతకైతే రెడీ చేసుకున్నాం. ఆయిల్ అయితే వేసాను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, పచ్చెనగపప్పు ఒక స్పూను. చూసారు కదా, ఇవి వేసుకుంటే అన్నం కలుపుకొని తినేటప్పుడు ఆ పప్పులు పొట్టు కింద పడితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎండు మిరపకాయలు చూసారు కదా, ఇవి కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు వేసుకునేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవటమే. తిరగమాత కూడా రెడీ అయిపోయింది చూసారా, ఫ్రెష్గా ఉండే కరివేపాకు. ఇప్పుడు ఇంకా అది కూడా కొంచెం చల్లారాక ఒక రవ్వ పసుపు ఎక్కువ మంట పెట్టి వేసుకుంటే నల్లగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మా స్టవ్ తగ్గించుకొని పసుపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పెరుగులో కొంచెం చల్లారి పెట్టాక ఇప్పుడు ఆ పెరుగులో ఏమేమి వేస్తామో చూద్దాం. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఆనియన్స్, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా పిల్లలు తినరు అందుకనేసి నేను అల్లం అయితే స్కిప్ చేసేసాను. మీరు అల్లం ముక్కలు కూడా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఆ వంకాయ కూడా వేసేసాం కదా, ఇప్పుడు మొత్తం కలుపుకునేసి ఇప్పుడైతే ఆ పోపు అనేది మనం ఇంకా అందులో వేసి కలుపుకొని తినటమే అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పెరుగు పచ్చడి సూపర్గా ఉంటుంది. పెరుగు పచ్చడిలో కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను అనమాట. పెద్ద వంకాయలు అయితే కనుక అవి ఇంకా ఇంకొకసారి వీడియోలో పెడతాను అవి ఎలా చేయాలనేది. చూసారా, నాకైతే చాలా ఇష్టం పెరుగు పచ్చడి, సూపర్గా ఉంటుంది. కలర్ కూడా చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి తప్పకుండా, అలాగే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? Thank you friends. Me support ఎప్పుడూ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ బాబాని ఎప్పుడూ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్.